కుబేరా మూవీ తరహాలో నెల్లూరు జిల్లాలో ఘరానా మోసం జరిగింది. దళసరి కూలీలు చేసుకునేవారు వ్యవసాయం చేస్తున్న వారిని టార్గెట్ చేసుకుని బ్యాంకు లోన్లు ఇప్పిస్తామంటూ వారి వద్ద ఆధార్ కార్డులు, ఫోటోలు తీసుకున్నారు. యాక్సిస్ బ్యాంక్ నుంచి ఒక్కొక్కరి పేరు మీద లక్షల్లో లోనుతో తీసుకునేవారు. అయితే అవి లబ్ధిదారులకు చేరలేదు. కానీ బ్యాంక్ అధికారులు ఆయా లబ్ధిదారులకు లోన్లు కట్టాలంటూ నోటీసులు ఇచ్చారు. దీంతో దాదాపు 15 కోట్ల రూపాయల కుంభకోణం వెలుగు చూసింది. ఈ మోసంపై బాధితులు నెల్లూరు జిల్లా అదనపు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని కోరారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
జిల్లాలో సంచలనం రేపుతున్న కుబేర సినిమా తరహాలో బ్యాంక్ స్కామ్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చక్కర్లు కొడుతుంది. అయితే మనతో పాటు బాధితులు కూడా ఉన్నారు. ఏదైతే కుబేర సినిమాలో ఎలా నిరక్షరాస్యుల్ని ఇటు బ్యాంకుకు సంబంధించినటువంటి స్కామ్లో ఏదైతే ముందుకు తీసుకెళ్లారో అలా అదే తరహాలో ఈ స్కామ్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతం 10 కోట్ల 60 లక్షల రూపాయల స్కామ్ ఈ యొక్క వ్యవహారాన్ని బాధితులంతా కూడా పోలీసులు కలవడం జరిగింది. గత డిసెంబర్లో ఈ యొక్క కేసును కూడా ముత్తుకూరులో నమోదు చేసినప్పుడు కూడా ఇంతవరకు దర్యాప్తు అనేది కొనసాగట్లేదనేది బాధితుల ఆందోళన. దాదాపు నిరక్షరాస్యులనే టార్గెట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక్కొక్కరు పేరిట సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్తూ దాదాపు 15 లక్షల నుంచి కోట్ల రూపాయలు వాళ్ళ పేరు మీద కోట్లు ఏదైతే గడించి ఈరోజు ఈ యొక్క స్కామ్ వెనకాల ఎవరున్నారు అనే విషయం కూడా మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, ఈరోజు మీ పేరు మీద దాదాపు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా ఏదైతే మీరు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉన్నారు, అసలు ఇదంతా ఎవరు చేశారు? అసలుకి మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఎవరికి ఇచ్చారు?
నా ఆధార్ కార్డు, పాన్ కార్డు వాజేనాడికి ఇచ్చానండి. అది నా లోన్ కోసం కూడా కాదు, పని కోసమని తీసుకున్నాడండి అతను. పని కావాలి అనుకుంటున్నా కాబట్టి నీ ఆధార్ కార్డు అయినా నీ ప్రూఫ్ ఏదైనా ఉంటే ఇయ్యి, పని చూస్తాను అన్నాడండి. మా ఆయన ఆధార్ కార్డు లేదండి, మరి నాది ఉంటే పర్వాలేదని అడిగాను నేను. నీదైనా పర్వాలేదమ్మా, నీ ఆధార్ కార్డు తెచ్చి అన్నాడు. నా ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ అటుకెళ్ళి ఇచ్చానండి. అటుకెళ్ళి ఇచ్చిన తర్వాత మా ఆయన ఏమో సెక్యూరిటీ కింద పెట్టాడు, నన్నేమో అదే ఆఫీసులో స్కూల్లో నాయ కింద పెట్టారండి. ఇద్దరం చేసుకుంటుండగా మాకు డబ్బులు కావాలి సార్ ఇలాగని అడిగాము. డబ్బులు కావాలి సార్ అని అడిగితే దేనికమ్మా ఏంటని అడిగారు. ఇంటికాడ బాకీలు చేసుకున్నాం సార్, ఇలాగా అప్పులు కట్టుకోవాలని అడిగామండి. అప్పులు కట్టుకోవాలని అడిగితే సరే లోన్ తీసుకుంటావని అడిగారు. లోన్కి అయితే ఎంత కట్టాలి సార్ కట్టని అడిగితే అర్ధ రూపాయి పావలని అడిగారు. పెద్ద వడ్డీ కాదమ్మా అని చెప్పారు నాకు. చెప్పిన తర్వాత లోన్ పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత టైం పడుతుంది అన్నారు, 4-5 నెలలకు పడుతుంది అన్నారు. ఆ 4-5 నెలల తర్వాత మాకు 2 లక్షలు ఇచ్చారండి. 2 లక్షలు కట్టేసిన తర్వాత మళ్ళీ ఆయనే ఫోన్ చేసి మీకు డబ్బులైనా కావాలా మీకు అని అడిగారండి. సార్ 2 లక్షలు తీరిపోయిందంటేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోనండి, నేను అది ఇది కట్టలేనండి నేను అన్నాను. తీరిపోయిందమ్మా, నీకు ఎందుకు కావాలంటే చెప్పు, నేను ఇప్పిస్తానన్నారు. మళ్ళీ వెనకాల 3 లక్షలు ఇచ్చారండి. 5 లక్షల కాడికి నేను కట్టేసుకున్నాను. 3 లక్షలు ఇచ్చుకొని కూడా వెనకాల నేను క్లారిటీగానే క్లియర్గా కట్టుకుంటూ వచ్చానండి. ప్రూఫ్లు అయ్యా సార్ నాకు కట్టాల్సింది రసీదులు కట్టి ఇమ్మంటే ఆయన ఇవ్వనన్నాడు. నీకు ఎందుకులేమ్మా, నేను ఇక్కడ ఉన్నాను కదా, నీకు ఏమైనా అవసరం అయితే అప్పుడు నన్ను అడుగు, అప్పుడు నిన్ను వచ్చి ఎవరేం అడగరు కదా, నీకు ఉన్నాను కదా, నేను ఇక్కడ ప్రూఫ్లు ఏం వద్దులేని అన్నానండి ఆయన. అన్న తర్వాత 5 లక్షలు కట్టేసుకున్నానండి. కట్టేసుకున్నాక బ్యాంకు వాళ్ళు జగ్గంపేట నుంచి బ్యాంకు వాళ్ళు మా అత్తగారు కాకినాడకి వెళ్ళారంటే అండి. కాకినాడ వెళ్ళి మీ కోళ్ళ పేరు మీద ఇంత ఉంది, తమ మోక తనుజ అంటే ఎవరన్నారంట. మా కోళ్ళండి అని మా అత్తగారు అన్నారంటే అండి. మా అత్తగారు అన్న తర్వాత మా అత్తగారు ఏమైంది ఏంటి అని అడిగితే బ్యాంకు వాళ్ళు ఇలా మీ కోళ్ళ పేరు మీద 75 లక్షలు ఉంది, మరి ఏం చేసుకున్నారు ఏంటి ఎందుకు తీసుకున్నారు కట్టని బ్యాంకు వాళ్ళు అడిగారంటే అండి. బ్యాంకులు వెళ్ళిపోయిన తర్వాత మా అత్తగారు నాకు ఫోన్ చేశారు. మాకు ఫోన్ చేసి ఇలా ఇష్యూ అని చెప్పారండి. విషయం అని చెప్తే దేనికి చెప్పారు అసలు ఏమైంది ఏంటి అని నేను ఆర్టీసీ కాడికి బ్యాంక్ కాడికి వెళ్ళి చెక్ చేయించుకుంటే నీ పేరు మీద 75 లక్షలు ఉందన్నారు. 75 లక్షలు దేనికి ఉంటుందండి, నేను తీసుకోలేదు, నేను తీసుకోలేనందుకు నేను పెన్ కట్టను, నేను చేయను నేను అన్నానండి. ఆ బ్యాంకు వాళ్ళు ఏమన్నారంటే ఇస్తే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి క్లియర్ చేయించేసుకోమన్నారండి. క్లియర్ చేసుకోవడానికి నేను 1 లక్ష 2 లక్షలు ఇవ్వడానికి నాకు అంత సొమ్మత లేదండి. నేను 2 నెలల్లో పని చేసుకునేదాన్ని, నేను అంత అమౌంట్ ఎలా కడతానని నేను అన్నానండి. అన్న తర్వాత వాళ్ళు ఒప్పుకోలేదు, ఫోన్ మీద ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈ టార్చర్ పెళ్ళాక మాకు ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చేసి మా ఆయన కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయేప్పుడు దగ్గరికి మా ఆయన 2 సంవత్సరాలు అయిందండి.
తనుజ అంటే 75 లక్షల రూపాయలు మీకు లోన్ ఇచ్చారని చెప్తా ఉన్నారు కదా, అసలు మాకు ఈ 75 లక్షలు ఎందుకు ఇచ్చారని బ్యాంకు వాళ్ళతో మాట్లాడలేదా?
మాట్లాడానండి. అడిగిన తర్వాత వాళ్ళేం సమాధానం చెప్పలేదు నాకు. సమాధానం చెప్పేసరికి మరి ఎవరిని అడగమంటారు ఏంటని అడిగితే మీకు లోన్ ఎవరైతే ఇచ్చారో ఆయన దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు అది చూసుకోండి, లేదంటే అతనైనా తీసురా, లేదంటే డబ్బులైనా కట్టమన్నారండి.
ఇప్పుడు ప్రస్తుతం దీని మీద నోటీసులు వచ్చాయా? మరి పోలీసులు మీరు ఆశ్రయించారు, అడిషనల్ ఎస్పీ కాడికి వెళ్ళారు, ఆమె ఏమన్నారు?
ఆ మేడం గారు చూసుకుంటాను మీకు న్యాయం చేస్తాను అన్నారండి. నోటీసులు అయితే వచ్చాయి, మా అత్తగారి ఇంటికాడికి వచ్చాయంటండి. ఆ నోటీసులు నాకు ఫోటో పెట్టారు. ఫోటో పెడితే బ్యాంక్ కాడికి వెళ్ళి చూపించానండి. బ్యాంక్ కాడికి వెళ్ళి చూపించినా సరే వాళ్ళు సమాధానం చెప్పలేదండి నాకు.
మరికొంతమంది బాధితులు కూడా మనతో ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఏదైతే సార్ చెప్పండి, ఈరోజు కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఇలా నిరక్షరాస్యులనే టార్గెట్ చేశారు అంటే వీళ్ళకి కనీసం చదవడం రాదు, రాయడం రాదు, అలాంటి వ్యక్తుల యొక్క టార్గెట్లో ఈరోజు దాదాపు కూడా కోట్ల రూపాయల స్కామ్లు వీళ్ళందరూ పడిపోయారు. మీరు చెప్పండి, ఈరోజు మీ పేరు మీద మీరు ఒక ఉద్యోగిగా క్రియేట్ చేశారని చెప్తా ఉన్నారు, ఇంతకీ బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఏం నిజం తెలిసింది మీకు అసలు చెప్పండి?
బ్యాంక్ అయిన తర్వాత 14,90,000 నువ్వు కట్టాలా అని చెప్పారు. సార్ ఎట్ట ఇచ్చారు మాకంటే, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సృష్టిస్తున్నారు, దీంట్లోనూ మీకు 74,000 జీతం అని చెప్పారు. మాకేం సార్, మేము కూలి చేసిపోయిన ఏళ్ళు ముద్రలు భూమిని రాత్రి పూట సంతకం నేర్చుకున్నాము, దాన్ని మీరు చెప్తానంటే ఏమో మాకు తెలియదు, మీకైతే ఎవరైతే ఇప్పించారో వాళ్ళని అడగండి, వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పారు. మేము ఆల్రెడీ ఇరవైలో కేసు పెట్టున్నాము. తర్వాత సార్ని కలిసి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాము.
అంటే ఇప్పుడు మీ విడవలూరులో కేసు తీసుకున్నారా పోలీసులు?
పెట్టున్నాం, తీసుకున్నారు, పెట్టున్నాం కంప్లైంట్.
ఏంటి, ఏం కావాలి, ఏ న్యాయం కావాలి చెప్పండి అసలు మీకు?
మాకేం సార్, మేము ఏ కట్టలేము, మేము అంత తొమ్మత మాకు లేదు. అందుకంటే మేము ఆత్మహత్య చేసుకుపోయాము, తీసుకొచ్చి సార్ కలిసి మాట్లాడుతున్నాం.
సో ఇదే విషయాన్ని ప్రస్తుతం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం రేపుతున్నటువంటి ఈ యొక్క స్కామ్ విషయం గురించి మనతో మాట్లాడేందుకు కూడా మనతో పాటు పెంచలే ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. పెంచలే గారు చెప్పండి, ప్రతినిత్యం కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉండొచ్చు, బీసీలకు సంబంధించి ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు మీలాంటి వ్యక్తులు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ స్కామ్ల గురించి కూడా వాళ్ళు మాట్లాడలేనప్పుడు కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు గొంతు మీ గొంతు వినిపిస్తూ ఉన్నారు. ఏంటి ఈరోజు ఈ స్కామ్ వెనకాల ఎవరున్నారు, ఏంటి ఇదంతా అలజడిగా ఉందా?
ఇది దాదాపు మాకున్న సమాచారం మేరకు ఇది నెల్లూరుకే పరిమితం కాలేదు. నెల్లూరు ప్రధానంగా ఏపీ, తెలంగాణ, చెన్నైలో దాదాపు 500 కోట్ల మేర ఈ యొక్క భారీ స్కామ్ జరిగి ఉంది. ఇది కుబేరా సినిమాను కూడా తలపించేలాగా ఈ కుంభకోణం ఉందనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ప్రధానంగా ఏదైతే వాసుదేవనాయుడు, అల్లాబక్షు, శివ, వెంకట్ అనేటువంటి వాళ్ళు ఒక ముఠాగా తయారై ఏదైతే యాక్సిస్ బ్యాంకులో ఉండేటువంటి కొంతమంది అధికారులతో కుమ్మక్కైపోయి ఈ యొక్క భారీ స్కెచ్కి ప్లాన్ వేశారు. ఈ ప్లాన్ వేసి దాదాపు నెల్లూరు జిల్లాలో 15 కోట్లు, రాష్ట్ర వ్యాప్తంగా లేదా 3 రాష్ట్రాలు చూసినప్పుడు 500 కోట్ల నుంచి 500 కోట్ల మేర ఈ యొక్క స్కామ్ జరుగుంది అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మేము ఒకటాడుతూ ఉన్నాం, ఈ యొక్క స్కామ్లో పూర్తి వివరాలు బయటికి రావాలి, ముద్దాయిలకి శిక్ష పడాలి, బాధితులకు న్యాయం జరగాలంటే దీని మీద సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి కూడా తెలియజేస్తూ ఉన్నాం, మాకు ఇక్కడ రెండు విషయాలు అర్థం కావట్లే. ఒకటి, ఏదైతే డిసెంబర్ నెల 2024 సంవత్సరంలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మరి పోలీసులు 8 నెలలు దాటినా ఎందుకు ఇంతవరకు దర్యాప్తును వేగవంతం చేయలేదు? నెంబర్ 1. నెంబర్ 2, ఏదైతే ఇన్ని కోట్ల కుంభకోణం జరిగితే ఏదైతే బ్యాంకులకు సంబంధించినటువంటి ఇంటర్నల్ విజిలెన్స్ ఏమైంది, అలాగే బ్యాంకుకు సంబంధించినటువంటి ఇంటర్నల్ ఏదైతే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమైంది అనేటువంటి విషయాలు మాకు అర్థం కావట్లేదు. అందుకని ఈ రెండు విషయాల్ని పరిశీలించినప్పుడు అనేక అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అందుకే దీని వెనుక చాలా పెద్ద పెద్ద ఆర్థిక నేరగాళ్ల యొక్క హస్తం ఉంది. అందుకనే ఈ యొక్క దర్యాప్తు సాగట్లేదు, పేదలకు న్యాయం జరగట్లేదు. అలాగే బ్యాంకు పరంగా ఈ యొక్క స్కామ్కు కారణమైనటువంటి వారి మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవంటే ఏమనాలో మాకు అర్థం కావట్లేదు. అందుకని మేము ఈరోజు బాధితులతో కలిసి అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం. మేడం గారికి, అడిషనల్ ఎస్పీ గారికి అన్ని విషయాలు వివరించాం. అయితే మాకు ఈ యొక్క కేసు దర్యాప్తు జరుగుతున్నటువంటి తీరు మీద మాకు అసంతృప్తి ఉంది, వేగవంతంగా విచారణ జరగట్లేదు. అందుకని ఏదైతే 2 రోజుల్లో ఏదైతే ఈ రాష్ట్ర పోలీస్ బాస్ డీజీపీ గారిని కలవబోతా ఉన్నాం. ఏదైతే బాధితులతో కలిసి డీజీపీ గారిని కలిసి ఏదైతే ఈ విచారణకు సంబంధించి ఈ యొక్క నష్టానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు వివరించబోతా ఉన్నాం. అలాగే ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రత్యక్ష పోరాటానికి మేము సిద్ధం.
ఇది మొత్తానికైతే యాక్సిస్ బ్యాంక్లో జరిగినటువంటి ఒక భారీ బ్యాంకు కుంభకోణంలో ఎవరైతే సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారో వాళ్ళని వెంటనే కూడా అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలంటూ కూడా ఒకవైపు ఇటు పోలీసు ఎవరైతే డిస్టిక్ సంబంధించినటువంటి పోలీస్ ఆఫీస్ కూడా వీళ్ళు వచ్చి ఫిర్యాదు చేశారు. మొత్తానికైతే గత డిసెంబర్లో కేసు నమోదు చేసినప్పుడు కూడా ఇంతవరకు ఈ యొక్క కేసు ముందుకు కొనసాగడంపై దీని వెనకాల ఎవరున్నారనే దాని మీద కూడా దర్యాప్తు కొనసాగించి వెంటనే విచారణ చేపట్టాలి. లేకపోతే డీజీపీని కూడా కలిసి మా యొక్క ఈ యొక్క ఎవరైతే బాధితులకు కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పి పెంచలైతో పాటు మరి కొంతమంది బాధితులకు సంబంధించినటువంటి న్యాయ పోరాటం చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది భారీ స్కామ్ సంబంధించినటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు పోలీస్ ఆఫీస్ నుంచి.